ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ భయపడకు తల్లి, ఈరోజు జరిగిన విషయంలో నీ తప్పు అనేది ఏమీ లేదు, నిన్ను నేను అర్థం చేసుకుంటున్నాను అని చెప్పి బాబా మనకి మంచి ఓదార్పునిస్తూ ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా బాబాగారి మాటలు వినడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ చేస్తున్నాము. అందుకోసం సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఛానల్ స్టార్ట్ చేసామండి. ఆ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఛానల్ చూసి మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే కనుక మనం శారీస్ అనేది సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా బాబాగారి సందేశం ఏంటో చూద్దామండి. ఎప్పుడు కూడా అండి మనం ఆలోచిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు మిగతా వాళ్ళు మనల్ని నిందిస్తూ ఉంటారు. అలాంటి నిందలు పడుతూ బాధపడుతూ ఉన్న సమయంలో మనకు తెలుస్తుంది మన మీద తప్పేమీ లేదు కదా అని. కానీ ఎదుటి వాళ్ళు అనుకుంటూ ఉంటారు, తను కావాల్సి కావాలనే చేసింది అని చెప్పేసి ఎదుటి వాళ్ళు నిందిస్తూ ఉంటారండి. ఒక ఇంట్లో అండి ఇట్లాగే ఒక భక్తురాలండి, తను ఏది చేసినా కూడా వాళ్ళ ఇంట్లో అండి వాళ్ళ అత్త మామ కానీ ఆడపడుచులు కానీ అందరూ ఎవరొచ్చినా సరే ఏదో ఒకటి తను కావాలి కావాలనే చేసిందని, ఏ పని చేసినా కూడా సరిగ్గా చేయటం లేదని తన్ని ఏదో ఒక మాట అంటూనే ఉంటారండి. ఈ అమ్మాయి అండి నిజంగా చాలా ఇన్నోసెంట్ అండి, అసలు ఏమీ మాట్లాడదనమాట. ఏమన్నా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. ఎవరేదన్నా అన్నారంటే వెంటనే తన్ని తనే ఆలోచి తనలో ఆలోచించుకుంటుంది వెంటనే, ఓ ఒకవేళ తప్పు నాదేనేమో, నేను వెళ్ళి సారీ చెప్పాలి, నేను నేను అలా అనుకోలేదు కదా అని తనకి తెలుసు. కానీ ఎవరైనా అనేసరికి ఇంకా భయపడుతూ నేనే నా తప్పు నా మీద ఉంటుందేమో, ఇంకా కూడా కోప్పడతారేమో, మాట్లాడడం మానేస్తారేమో అని తను భయపడుతూ ఉంటుందండి. అలాంటి భక్తురాలికి బాబా ఇచ్చిన సందేశం అండి, తల్లి నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, తప్పు నీది లేనప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు జరిగిన విషయంలో అంటే నీ ఇంట్లో జరిగిన విషయంలో నీ తప్పేమీ లేదు అని బాబా చెప్తున్నారండి. అంటే ఏం జరిగింది అని అంటే వాళ్ళ ఇంట్లో ఆ రోజు పూజకి ఇంట్లో రోజు కూడా వాళ్ళ అత్త మామ అందరూ కూడా కలిసి పూజ చేసుకుంటారండి. పూజ చేసే సమయంలో ఈవిడ వంట చేయటానికంటే ఈ కోడలు, ఈ అమ్మాయి అండి బాబా భక్తురాలు. ఈ అమ్మాయి రోజు కూడా ఆ పూజకి తగిన సామాన్లన్నీ కూడా అందించడం, ప్రసాదం అవి రె- రెడీ చేసి ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తుందనమాట. ఇంకా ఆ రోజు ప్రసాదం కూడా చేసిందండి. చేసి బాబా దగ్గరికి తీసుకువెళ్ళి పెట్టిందనమాట. అమ్మ వాళ్ళ అత్తయ్య గారితో, అత్తమ్మ ఇదిగోండి నేను ప్రసాదం చేశాను. సరే అక్కడ పెట్టు తల్లి అని చెప్పేసి వాళ్ళ అత్తగారు చెప్పారు. సరే అని అక్కడ పెట్టేసిందండి. పెట్టేసిన తర్వాత ఇంకా పూజకి అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అందరూ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్తో పాటు హస్బెండ్ పిల్లలు అందరూ వచ్చేంత వరకు కూడా వాళ్ళు వెయిట్ చేస్తారు. వెయిట్ చేసి అట్లాగా దీపారాధన చేసిన తర్వాత హారతి అనే అనేది ఇవ్వడం కోసం అందరూ రావాలనేది వాళ్ళ ఇంట్లో ఆనవాయితీగా చేసుకుంటూ ఉంటారండి. కానీ ఆ రోజు ప్రసాదం చేయడంలో ఒక తప్పు అనేది జరిగింది. ఏంటి ఆ తప్పు అంటే, ప్రసాదం అంతా కూడా బాగానే ఉందండి. ఈ అమ్మాయిని అంటే ఆ ఇంటి కోడలు కాబట్టి ఈ అమ్మాయిని వెళ్ళి దీపం వెలిగించమన్నారండి. దీపారాధన వెలిగించడానికి తను వెలిగించడానికి ప్రయత్నిస్తుందండి. ప్రయత్నించేటప్పుడు ఆ ప్రసాదం గిన్నె అనేది కింద పడిపోయిందండి. ఏదైతే ప్రసాదం పెట్టాలి అని అనుకుందో ఆ ప్రసాదం అనేది గిన్నె అంతా కూడా కింద పడి ఒలిగిపోయిందనమాట. అంటే కింద పడిపోయేసరికి అదొక అపశకునంలాగా, నువ్వు ఏ పని చేసినా కూడా ఇలాగే చేస్తూ ఉంటావు. కింద పడిపోయేసరికి తను భయపడిపోయి అందరి మొహాలు చూస్తుందండి. వాళ్ళ అత్తగారిని, వాళ్ళ ఆయన్ని, ఎవరేమంటారో, అయ్యో ఏంటి ఇలా జరిగిపోయింది అని చెప్పి. ఇంకా కింద పడిపోయేసరికి తనకి ఏం చేయాలో అర్థం కాల. చూసావా, చేయటం నిన్ను చేయమంటాం నాదే బుద్ధి తక్కువ, అసలు నేనన్నా వెలిగించుకుని ఉండేదాన్ని. చూడు ఈరోజు సాయినాథుడికి ఈరోజు ప్రసాదం పెట్టలేకపోయాం, ఇలా అపశకునంగా జరిగింది, ఈరోజు ఏం జరుగుతుందో ఏంటో అని. నిజంగా అంటే ఎవరికైనా సరే అట్లాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనం ఎవరము కూడా కావాలని చేయం కాబట్టి అలా ప్రసాదం పడిపోయినా సరే ఇంట్లో ఇంకా మనం ప్రసాదం చేసి ఉంచుతాం కాబట్టి దేవుడికైనా తీసిన ప్రసాదం కింద పడినా మళ్ళీ కూడా తీసుకొచ్చి పెట్టొచ్చు దేవుడికి, అదేం తప్పేం కాదు. అది కావాలని ఎవరూ చేయరు, చెయ్యము. బాబా కూడా ఏమి తప్పుగా అనుకోరండి. అది ఒక అపశకునం అని చెప్పి మనం ఎవరిని కూడా నిందించాల్సిన అవసరం అనేది లేదనమాట. అలాగా తను బాధపడుతూ ఆ రోజంతా కూడా ఇంకా దీపారాధన అమ్మాయిని వద్దొద్దు నువ్వు రా ఇంకా నేను వెలిగిస్తానని చెప్పేసి వాళ్ళ అత్తగారు వెలిగించడం. ఇంక ఈ అమ్మాయి రాత్రంతా కూడా దిగులు పడుతూ భయప భయపడుతుందండి. చూడు ఆ దేవుడు నిన్ను ఏదైనా సరే నాకేం తెలీదు, ఆ దేవుడు శిక్షించినా సరే ఆ శిక్ష అనేది నీకే పడుతుంది, ఇలా నువ్వు కావాలనే చేసావు నాకు తెలుసు అని. కానీ అమ్మాయికి తెలుసండి, భగవంతుడికి తెలుసు. బాబాతో రాత్రిపూట మాట్లాడుతూ, బాబా నేనేం తప్పు చేశాను బాబా, నేను చాలా ఇష్టంగా మీకు ఇష్టమని నేను పాలపాయసం చేసి తీసుకొచ్చాను బాబా, అది ఇలా ఒలికిపోయింది బాబా, నేను కావాలని చేయలేదు అని. ఇంకా అప్పటికప్పుడు బాబా కలలో కనిపించి, తల్లి నీ తప్పేం లేదు, నువ్వు నిజంగా చాలా ప్రేమగానే నాకు చేసిచ్చావు, నువ్వు నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నీ చుట్టూ లేనంత వరకు కూడా నీకు ఇలా బాధగా అనిపిస్తుంది, అంతేగాని అంతవరకు కూడా మంచి టైం అనేది వచ్చింది అని అంటే నువ్వు కొంచెం ఓ- ఓర్పుగా ఉండు, నీకు మంచి రోజులు వస్తాయి అని చెప్పి బాబా తనని ఓదార్చడం అనేది జరుగుతుందండి. ఎప్పుడైతే తన్ని ఓదార్చారో నిజంగా అండి ఒ- ఒక ఎప్పుడు కూడా తన్ని నిందిస్తూ అరుస్తూ ఉన్న వాళ్ళల్లో మార్పుని కూడా బాబా తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఎప్పుడు కూడా అండి మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరని మనం అనుకుంటూ ఉంటాం. మనకు తెలియకుండానే ఈ ప్రపంచం కొన్ని మంచి మంచి విషయాలని మంచి వాళ్ళకి సహాయం చేయడం అనేది జరుగుతుందండి. ఎవరూ లేరని మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. మనకి సపోర్ట్ చేయడానికి ఎవరూ లేరు. అమ్మా నాన్నని వదిలేసి మ్యారేజ్ చేసుకుని కొత్త ఆడపిల్లలందరికీ కూడా బాబా ఇచ్చే సందేశం అండి. బాబా ఇలాంటి సమయాల్లో అందరికీ కూడా తోడుగా ఉంటారు కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకండి, భయపడకండి. మనం ఏం చేస్తున్నాం అనేది ప్రపంచానికి తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. అందువల్ల మిగతా వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది బాబా ఈ సందేశం ద్వారా మనందరికీ అర్థమవుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.